భవానీ ద్వీపానికట కొత్త రూపిస్తున్నారట, అద్భుతంగా మార్చబోతున్నారట. ఆయన పీపీపీ పద్ధతి, దీన్ని కూడా ట్రిపుల్ పి పద్ధతిలో అభివృద్ధి చేస్తారట భవానీ ద్వీపాన్ని కొత్త రూపు. అవును, మరి మాకు తెలవదు. మేము రెండు వేల ఒకటి ఆ సమయంలో భవానీ ఐలాండ్కి వెళ్ళాము. ఆడేం పచ్చదనానికి లోటేం లేదు. వీళ్ళేదో కొత్తగా దాన్ని గ్రీనరీ చేస్తాం, ద్వీపానికి కొత్తగా వెళ్ళి మనం పచ్చదనం అద్దుతున్నామంటే మైండ్ బ్లాక్ అవుద్ది. అది సరే, ఎన్ని పేర్లు వచ్చాయంటే ఇందులో ఈ డెవలప్మెంట్లో భాగంగా ఏమేమి ఏర్పాటు చేస్తారంటే పార్కులు, ప్రార్థనా మందిరాలు. అది ప్రార్థనా మందిరాలు కూడా అట భవానీ ద్వీపంలో ప్రార్థనా మందిరాలు కూడా ఏర్పాటు చేస్తారట. దాని ఉద్దేశం ఏంటో నాకు తెలియదు. మరి రిక్రియేషనల్ క్లబ్బు, పెద్దవాళ్ళ కోసం అడ్వెంచర్ క్లబ్లు, బూగీలు బూగీలు రకరకాల పేర్లు. ప్రపంచంలో మీరు రిక్రియేషన్ అంటే వినోదం లేదంటే విహారానికి సంబంధించి ఎన్ని పదాలు ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన ఏర్పాట్లు ఇక్కడ జరుగుతాయి. విశ్వనాథ్ అవెన్యూస్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదో ఒక సంస్థ, దానికి ఇచ్చారట డెవలప్మెంట్ కోసం ఇచ్చారు. మరి ఎప్పటిలోగా పూర్తి చేస్తారో తెలియదు కానీ ఇది పాపం ఎప్పుడు ఇది ఒక నిరంతర ప్రక్రియ అనుకుంటా. ఏది భవానీ ద్వీపాన్ని డెవలప్ చేస్తామనే మాట నిరంతర ప్రక్రియ. ఎన్టీఆర్ గారికి భారతరత్న పురస్కారం ఇస్తాము అన్నట్లు చాలా గొప్ప సంకల్పం, లక్ష్యాలు మన ముందు కనబడుతుంటాయి. గెలిచిన ప్రతిసారి మనం ఇలా డెవలప్ చేస్తాం. మధ్యలో వచ్చిన ప్రభుత్వాలు ఏం చేయవు అసలు, వాటి జోలు కూడా పోవన్నమాట. ఎవడి కాళ్ళకు గంతలు కట్టాలనుకోనో ఏదేదో చెప్తూ ఉంటారు మాటలు. ఆ డెవలప్మెంట్ ఎంతకు అవుతుంది, వాళ్ళకి ఇచ్చినందుకు వాళ్ళు ఎంత వసూలు చేయబోతున్నారు. మొన్న చూసాం కదా, వరదలు దాటికి దెబ్బకి భవానీ ఐలాండ్ పోవద్దురా బాబు అన్నారు. మరి ఈ కట్టే కట్టడాలన్నీ కూడా ఈ భారీ వరద వస్తాయి అంటే రాబోయే కాలంలో ఇలాంటి వరదలే వస్తాయి అని లానినో, ఎల్నినోకి వ్యతిరేకమైనటువంటి పదం, అధికంగా వర్షాలు, అధికంగా చలిగాలులు రావడం. ఈ లానినో అనేది రాబోతుంది, ఆల్రెడీ వచ్చింది, దాని తాలూకు ప్రభావమే మనం అనుభవిస్తున్నాం అంటున్నారు. ఈ టైంలో భవానీ ఐలాండ్ డెవలప్మెంట్ అద్భుతంగా అని చెప్తుంటే, ఐలాండ్స్ అనేవి చుట్టూ నీళ్లు ఉండేవి. చుట్టూ నీళ్లు ఉండే చోట శాశ్వత కట్టడాలు, శాశ్వతంగా నివాసం ఉండటం అనేది ఎక్కడా ఎవరు చేయరు. అంటిల్ అన్లెస్ అవేంటి చాలా పెద్ద ద్వీపాలు అయితే. భవానీ ఐలాండ్ ఎంత ఉంటుంది, చాలా తక్కువే ఉంటుంది విస్తీర్ణం. మేము వెళ్ళినప్పుడు చూసాం బోట్లో, బహుశా బైపాస్ రోడ్లో దిగి విజయవాడకి వెళ్ళే రూట్ గుంటూరు నుంచి, అక్కడి నుంచి బోటింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి అనుకుంటా ఐలాండ్కి వెళ్ళటానికి. అది ఒకటి దారి మాకు తెలిసింది.
సరే డెవలప్మెంట్ చేస్తారు, దానికి కూడా ఒక టైం లైన్ పెట్టడం అనేది ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే మనం ఒక మినియేచర్ సెట్ వేసి ఇందులో ఉన్నవన్నీ పూర్తయిన తర్వాతే నేను ఈ ప్రాజెక్ట్ పూర్తయినట్టు ప్రకటిస్తా అనడమే. ఒకదాని తర్వాత ఒకటిగా ఒకటిగా చేసుకుంటూ వెళ్ళాలి. అది ఒక కాలక్రమంలో జరిగే ప్రక్రియ, క్రమానుగతంగా అంటారు. అంటే పౌనఃపున్యం, క్యుములేటివ్ డెవలప్మెంట్. అంతేగాని ఏదో all of a sudden one night మొత్తం నేను ఓపెన్ చేసేస్తాను, శంకుస్థాపన అయినట్లే ఓపెనింగ్ కూడా చేస్తాను, అప్పుడు దాకా మధ్యలో ఇవన్నీ ఓపెన్ అయ్యి రెడీగా ఉన్నా కూడా అంటే వినియోగించుకోవడానికి దాన్ని చేయను అనడం పద్ధతి కాదు. సరే, ఎవడు పాలసీలు మేక్ అంటే పాలసీ మేకర్లు ఎవడు మన మాట వినబట్టి కాబట్టి ఆ డెవలప్మెంట్ ఏందో తొందరలోనే చూడబోతున్నాం.